అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన్ వెల్కమ్ టు మహాసేన్ మీడియా ఎప్పుడు చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మనం మాట్లాడిన మాట పది మందికి చేరాలంటే ఖచ్చితంగా లైక్ కామెంట్ షేర్ ఈ మూడు మీరు చేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తే ఈ ఛానల్లో మేము మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసాలు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించుకోవాలనే కారణాలు ప్రజలందరికీ చేర్చిన వాళ్ళు అవుతాం ఇంకోటి పాపం డిఎస్సి అభ్యర్థులు చాలా ఆనందపడ్డారండి మొత్తానికి ఏదైతేనే పోనీ ఆరు వేలైనా తీర్చే డిఎస్సి వస్తే పోనీ ఆ పన్నెండు వందల జీతానికన్నా పని చేద్దాం అనుకున్నారు పన్నెండు వందలు అసలు టీచర్ ఉద్యోగానికి విపరీతమైన డిమాండ్ ఉండేది ఎందుకంటే శాలరీ ఎక్కువ వాళ్ళకి అలాంటి శాలరీ తగ్గించేసి పన్నెండు వందలు ఇస్తాను నెలకి ఇంట్లో పని చేసుకునే ఆ పని పిల్లలు ఎవరైతే చెల్లి అక్క పని చేసుకునే ఉన్నారు కదా వాళ్ళకంటే తక్కువ ఇస్తానని సరే పోన్లే అనుకున్నారు పాపం కానీ జగన్ అన్న స్ట్రాటజీ ఎలా ఉంటుంది అంటే అండి ఇప్పుడు ఓ పని చేయాలి ఆ పని చేయాలని అతనికి లేదు కానీ చేసినట్టు జనాన్ని నమ్మించాలి నమ్మించాలంటే ఏం చేయాలి చట్టం ఒప్పుకొని రూల్స్ ఒప్పుకొని ఒక విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఎప్పుడైతే రూల్స్ ఒప్పుకొని విధానాన్ని జగన్ రెడ్డి ముందుకు తీసుకెళ్తాడో కోర్టు వచ్చే అది రూల్ లేదు ఆ పంట ఆ పంట కానీ టక్కునే ఆగిపోయి ఏమంటే చూసారా చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు ఆ కోర్టు ఆపేసింది నేను చేద్దాం అనుకున్నాను కానీ కోర్టు ఆపేసింది రాజధాని కట్టాలనుకుంటే అతను కానీ మూడు రాజధానులు అన్నాడు అంటే ఒకటి కూడా కట్టకుండానే మీకు అర్థమైందా మూడు రాజధానుల కోట ఎలా ఆపేస్తుంది కాబట్టి ఒక రాజధాని కూడా కట్టక్కర్లే ఎనబాబు ఎందుకు కట్టలేదు రాజధాని అంటే అది ఒక కోర్టు మేమేం చేస్తాం డిఎస్సి ఇవ్వాలంటే ఇవ్వచ్చు ఆ రూల్స్ ఎలాగ ఉన్నాయి అలాగే ఇవ్వచ్చు రూల్స్కి వ్యతిరేకంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు అంటే ఎస్ఈటి పోస్టులకి బీఈడి అభ్యర్థులు ఇవ్వకూడదు అంట చట్ట ప్రకారం అది కరెక్ట్ కాదు చట్టాన్ని వ్యతిరేకంగా ఇచ్చాడు మనోడు ఎందుకు ఇచ్చాడు అలా ఇస్తాయి కదా హైకోర్టు ఆపేస్తుంది మానవాడు ఉద్యోగాలు ఎక్కర్లే ఏ ఇప్పుడు దాకా ఇచ్చినట్టు ఎందుకు ఇవ్వకూడదు అన్ని గవర్నమెంట్లు ఇచ్చాయి కదా అలా ఇవ్వటం అనేసి రూల్స్కి వ్యతిరేకంగా ఇవ్వటం ఏంటి కావాలని ఇస్తాడు రూల్స్కి వ్యతిరేకంగా ఇచ్చి హైకోర్టు ఆపేస్తుందని చెప్పి తప్పించుకుంటాడు బాబా ఏమన్నా మోసాలండి ఇన్ని తెలివితే అట్లా అన్న జగన్ అన్న నీ ఓటేజ్ గెలిపించిన మా మీద మా పిల్లల ఉద్యోగాల కోసం ంత ఘోరమా ఏంటన్నా ఈ మాయ ఇన్ని మాయలు ఎందుకన్నా మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కదా ఇన్ని మాయలు చేసామనేది జనాలు అందరూ గమనించారు కదా